వంచనకి గురైన వంచనకు గురైన పితాని బాలకృష్ణకి ఎవరూ లేరని నన్ను ఒక చిన్న చూపు చూసి తీసేసిన దానికి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు నన్ను ఆదరించి, నన్ను అభిమానించి ఈ పార్టీలో నాకు బాధ్యతలు అప్పచెప్పినందుకు మరొకసారి
పితాని బాలకృష్ణ గారు జనసేన పార్టీ ప్రకటించిన మొట్టమొదటి శాసనసభ అభ్యర్థిగా.
నేను కాలం చేసిన తర్వాత కూడా నా కూతురు, నా పెద్ద కూతురైన నా జ్యోతి శరత్ని మరి కళ్యాణ్ గారికి ఈ పార్టీకి అంకితం చేసి, ఈ పార్టీకి నా కుటుంబం ఎల్లవేళలా ఎప్పుడు కూడా చిరస్థాయిగా ఈ కుటుంబానికి, నా కుటుంబం అంతా కూడా ఈ పార్టీకి అంకితం చేసి, నాకు మొట్టమొదటి సీటు జనసేన పార్టీ ఉన్నంత వరకు కూడా మరి నాకు ఆ సీట్ అనేది, ఆ పేరు అనేది నాకు ఆ విలువనిచ్చిన మరి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక శిరస్సు వంచి మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.
కదిలినాడు జన సైనికుడు, కదన భేరి మ్రోగిస్తాడు. బత్తిని సుబ్బారావన్న బాటలోన నడిచినవాడు. ఉమ్మడి వరము బిడ్డరా పితాని బాలకృష్ణరా. బిడ్డరా పితాని బాలకృష్ణరా. చర చర మెరుపై మెరిసెరా మన అన్న బాలకృష్ణరా. అండగుండి అన్నాయరా, దండై దండోరయ్యరా. పవనన్న తోడుగా నిలిచెను, బడుగు జీవుల బంధువు, అణగారిన ప్రజల ఆప్తుడు, ఆడిన.